సరిగ్గా 30 సంవత్సరాల కిందట మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు, chandrababu naidu గారంటే దేశానికి ప్రపంచానికి తెలిసిన వ్యక్తి. ఒక దూరదృష్టితో 50 సంవత్సరాల ప్రపంచం ఏ విధంగా ఉంటుందని ఊహించి ఈరోజే ఆ అభివృద్ధికి బాటలు వేసిన నాయకుడు chandrababu naidu గారు. ఈరోజు హైదరాబాద్ అంటే, సైబరాబాద్ అంటే chandrababu naidu అంటే గుర్తొస్తారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, హైదరాబాద్ రింగ్ రోడ్డు కానీ, హైటెక్ సిటీ లాంటివి కానీ, ఈరోజు పోలవరం, అమరావతి ఈ రెండు నిర్మాణంలో ఉన్న ఈ సందర్భంలో భవిష్యత్తులో యువతంతా కూడా chandrababu naidu గారిని గుర్తు పెట్టుకునే విధంగా అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే ఆయన సంకల్పానికి రాబోయే మరీ 30 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఏకైక దక్ష దీక్ష ఉన్న నాయకుడు, ఒక visionary leader chandrababu naidu గారని గుర్తు చేస్తూ, మరి ఆయనకు భగవంతుడు అన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలా, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మరింత రాష్ట్ర ప్రజలు బలం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ chandrababu naidu గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.